breaking news అయితే చూస్తున్నాం. జీహెచ్ఎంసీ పాలక మండలి సమావేశానికి సర్వం సిద్ధమైంది. కాసేపట్లో జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం ప్రారంభం కానుంది. దీనికోసం అన్ని పార్టీల కార్పొరేటర్లు అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకున్నారు. సమావేశంలో అనుసరించాల్సిన వ్యూహాలపై ఆయా పార్టీల ముఖ్య లీడర్లు దిశానిర్దేశం చేశారు. ప్రజా సమస్యలే ఎజెండాగా ప్రశ్నించేందుకు సభ్యులు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలోనే అన్ని పార్టీలు కౌన్సిల్ సమావేశాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో రాజకీయ వేడి అలుముకున్నది. మొత్తంగా గతంలో కంటే సమావేశం వాడివేడిగా జరిగే అవకాశం ఉంది. బీఆర్ఎస్ నుంచి గెలుపొందిన మేయర్ గద్వాల విజయలక్ష్మి కాంగ్రెస్ సర్కార్ ఏర్పడిన తర్వాత అధికార పార్టీలో చేరారు. దీంతో స్టాండింగ్ కమిటీ సభ్యులు బీఆర్ఎస్, ఎంఐఎంకు చెందిన వారే ఉండడంతో మేయర్కు మద్దతిచ్చే వారి సంఖ్య తక్కువగానే ఉంది. నేపథ్యంలో కౌన్సిల్లో బడ్జెట్కు ఆమోదం లభిస్తుందా లేదా అన్న దానిపై తీవ్ర చర్చ జరుగుతుంది. బీఆర్ఎస్, బీజేపీ సహకరిస్తాయా లేక రచ్చ చేస్తాయా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్తో పాటు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ప్రవేశపెట్టి సవరించిన బడ్జెట్పై చర్చించడంతో పాటు ఆమోదం కోసం ఈ కౌన్సిల్ మీటింగ్ నిర్వహిస్తున్నారు. దీనికోసం అధికారులు ఇప్పటికే కార్పొరేటర్ల నుంచి నూట ఇరవై ఐదు ప్రశ్నలను తీసుకున్నారు. ఇందులో ఇరవై ఒక్క ప్రశ్నలు వేసి చర్చించేందుకు ఆమోదించారు. అయితే ఇదివరకు చేసిన పనులపై కూడా చర్చించాలని కార్పొరేటర్లు పట్టుబట్టే అవకాశం ఉన్నట్టు సమాచారం. ఇక మరోవైపు మంత్రి పొన్నంతో జీహెచ్ఎంసీ కాంగ్రెస్ కార్పొరేటర్లు సమావేశమయ్యారు. మీటింగ్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించారు. ఈ నేపథ్యంలో కార్పొరేటర్లకు మంత్రి పొన్నం దిశానిర్దేశం చేశారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ జీహెచ్ఎంసీ ఆఫీస్ నుంచి మా రిపోర్టర్ రాజు live ద్వారా అందిస్తారు. రాజు, మరి ఈ సమావేశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి, అప్డేట్స్ ఏంటి?
సార్లు పది సార్లు తొమ్మిది సార్లు అయినప్పుడు కూడా ఎక్కడా కూడా దీనికి ప్రాముఖ్యత ఇచ్చింది లేదు. ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం అయిన బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా చేస్తామని
కౌన్సిల్ సమావేశం ఈ రోజు జరగబోతా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఇటు అధికార ప్రతిపక్షాలు అయితే ఇప్పటికే సమాయత్తమైన పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే బీజేపీ కార్పొరేటర్లు వినూత్న రీతిలో నిరసన చెప్తూ ఈ రోజు సమావేశాలకు హాజరు కావడం జరిగింది. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా వారు ఇటు గోషామహల్ ఏదైతే హాస్పిటల్ నిర్మాణం కావచ్చు, అదేవిధంగా ఇతర కొన్ని వీటిపై అభ్యంతరం చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. సో దీనిపై మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ప్రధానంగా బీజేపీ ఏం డిమాండ్ చేస్తా ఉంది?
ప్రధానంగా ఈ బడ్జెట్ సమావేశాలు ప్రతిసారి జరిగినట్టు ఈసారి కూడా అట్టహాసంగా జరిపి మేము నిధులు కేటాయిస్తున్నాం, బడ్జెట్ ఇస్తున్నాం, డెవలప్ చేస్తున్నాం అంటారు. కానీ ఏ దిక్కున చూసినా కానీ డెవలప్మెంట్ ఎంత చేస్తుందో ఈ ప్రభుత్వం కనిపిస్తుంది. గత ప్రభుత్వంలానే ఈ ప్రభుత్వం కూడా నిధులను దారి మళ్లించే ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగా ప్రతిరోజు ప్రతి నిత్యం ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపైన ఏ రోజు కూడా మాట్లాడింది లేదు, చర్చించలేదు, వాటిని పరిష్కరించలేదు. ఇదే విధంగా వీళ్ళు పోకళ్ళు పోతుంటే కొత్త కొత్త స్కీమ్లు అని చెప్పి పబ్లిక్ని మభ్యపెట్టి అదే రకంగా పక్కదోవ పట్టించి నిధులను పక్కదోవ పట్టించి ఎవరికి ఏ స్కీమ్ కూడా అందకుండా చేస్తున్నారు. ఇక్కడ డెవలప్మెంట్ లేదు, అక్కడ స్కీమ్లు అందుబాటులో లేవు. రెండు విధాల పబ్లిక్ నష్టపోతున్నారు. అంతేకాకుండా ఈ రోజు కొత్తగా గోషామహల్లో ఉస్మానియా హాస్పిటల్ షిఫ్టింగ్ అనేది కొత్తది అంశం ముందు పెట్టారు. ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు కరెక్ట్? ఉన్నదాన్ని దాన్ని సరిచేయకుండా అది ప్ర ప్రజలకు అందుబాటులోకి తేకుండా దాన్ని పక్కన పెట్టేసి కొత్తగా నిర్మిస్తాం, ఇక్కడ ప్లేస్ కావాలి అక్కడ ప్లేస్ కావాలని వీళ్ళు మాటలు చెప్పి తప్పుకోవడమే తప్పితే ఇది ఎంతవరకు కరెక్ట్? ఉన్నదాన్ని డెవలప్ చేస్తే ఉన్న స్థలాన్ని మనం ఉపయోగించుకుంటే ఎంతో మంది పేషెంట్స్కి ఈరోజు అందుబాటులో ఉంటాం మనం.
సో సార్ చెప్పండి, మీరు చెప్పండి సార్, ముఖ్యంగా ఈ రోజు ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు మీరు? గోషామహల్ ఏదైతే హాస్పిటల్ కావచ్చు, అదేవిధంగా ఇతర ఏదైతే అంశాలు ఉన్నాయో వాటిని మీరు తీవ్రంగా వ్యతిరేకిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకు వచ్చింది ఇట్లాంటి పరిస్థితి?
ఇవాళ హైదరాబాద్లో ఎంఐఎం పార్టీని ఖుషి చేయడానికి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఉస్మానియా హాస్పిటల్ వెనకాల హెరిటేజ్ బిల్డింగ్ ఉండగా కూడా ఎనిమిది ఎకరాల భూమి ఖాళీ ప్లేస్ ఉన్నది. అక్కడ హరీష్ రావు గారు, మన ఈటల రాజేందర్ గారు మంత్రులుగా ఉన్నప్పుడు అక్కడ టెంకాయలు కొట్టిరు, ప్రారంభిస్తాం హాస్పిటల్ అని చెప్పేసి. అలాంటిది అక్కడ కాకుండా ఎంఐఎంఓలు ఏ విధంగానైనా హిందూ కార్యక్రమాలు జరుగుతుంటాయి, హిందువులందరూ ఐకమత్యంగా ఉంటారు, హిందువులందరూ అక్కడ ఎక్కువగా వాకింగ్ చేస్తుంటారు, ఆధ్యాత్మిక కేంద్రం అవుతుంది. అక్కడ ఎన్నోసార్లు నెలకొకసారి వారానికి ఒకసారి రాజస్థాన్, గుజరాత్, మధ్యప్రదేశ్ సంబంధించినటువంటి చాలామంది వ్యాపారస్తులు అక్కడ పూజా కార్యక్రమాలు చేసుకుంటారు. దీన్ని దెబ్బతీయాలంటే సెంటిమెంట్గా తీసుకొచ్చి ఉస్మానియా హాస్పిటల్ అక్కడ కట్టాలని చెప్పేసి ముప్పై ఒక ఎకరాలు మీరు ఇక్కడ స్పష్టంగా వాళ్ళ తీర్మానం చేశారు. ఎంఐఎం, బీఆర్ఎస్, కాంగ్రెస్ కలిసి తీర్మానం చేసింది. ఎంత ఈ ఇంచ police quarters, bunk, stadium, basketball, volleyball మరియు బ్యాడ్మింటన్ కోర్టు గోషామహల్ హైదరాబాద్ దగ్గర ఉన్నటువంటి ముప్పై ఒక్క ఎకరాలు అని చెప్పి చెప్తా ఉంది. మేము అక్కడ కట్టమని చెప్తున్నాం, ఉన్న ప్లేస్లోనే ప్లేస్ ఉంది, కట్టకుండా ఈ రోజు ఏదో విధంగా రాజాసింగ్ను దెబ్బతీయాలి, హిందూ కార్యక్రమాలను దెబ్బతీయాలి, ఈ కార్పొరేటర్లు ఎక్కువగా గోషామహల్ నుంచి ఎక్కువ గెలిచారు కాబట్టి ఎంఐఎం గెలుస్తలేదు కాబట్టి వాళ్ళని దెబ్బతీయాలంటే ఇక్కడ స్టేడియం కట్టేస్తే అయిపోతుంది. కానీ ఇలా హైదరాబాద్లో ఏదైనా శాంతి భద్రతల విషయం కలిగినప్పుడు, ఓల్డ్ సిటీలో ఏమైనా కమ్యూనల్ గొడవలు అయినప్పుడు పోలీసు వాళ్ళందరూ కూడా అదే హెడ్ క్వార్టర్ ఉంటుంది. రోజు రెండు వేల మూడు వేల మంది వాకింగ్ చేస్తుంటారు, ఆరోగ్యంగా ఉండాలంటే అదే ఉన్నది మంచిగా. అలాంటి స్టేడియాన్ని ఇలా ధ్వంసం చేస్తామని చెప్పేసి మేము తీసేస్తామని చెప్పి మూడు పార్టీలు వచ్చి తీర్మానం చేస్తారు. వెంటనే ఈ తీర్మానాన్ని రద్దు చేయాలని చెప్పి మొదటి డిమాండ్ చేస్తా ఉన్నాం. బీఆర్ఎస్ వాళ్ళ పని ఏముందంటే గతంలో ఆరే పదేళ్ళు జిహెచ్ఎంసీని దివాలా తీపిచ్చారు. ఇప్పుడు మేయర్ గారు పార్టీ మారినందుకే వాళ్ళ కోపం వస్తుంది. కానీ మేయర్ గారు నువ్వు ఎందుకు తెచ్చినావు, మరి జిహెచ్ఎంసీలో నగర శివార్లకు ఏ విధంగా అభివృద్ధి చేస్తావు అని చెప్పి అడగతలేరు. వాళ్ళ పనల్లా కూడా పార్టీ మారాలన్నా మారాలి, పార్టీ అయినా చేరాలన్నా చేరాలి. వాళ్ళు అదే సంస్కృతి ఉన్నారు కాబట్టి ఎంఐఎంఓలు మాత్రం ట్యాక్సులు కట్టరు. నీళ్లు ఫ్రీ, కరెంటు ఫ్రీ, ట్యాక్సులు ఫ్రీ, ఇంటి ఫీజులు ఫ్రీ, అన్ని వాళ్ళకి ఫ్రీ. ఎవరు కడతారు అంటే నగర శివారులు, హైదరాబాద్, ఇక్కడ సికింద్రాబాద్ వాళ్ళు, ఖైరతాబాద్ వాళ్ళు, శేరిలింగంపల్లి వాళ్ళు, ఎల్బీనగర్ వాళ్ళు ట్యాక్సులు కడతారు. వీళ్ళు చేసే పనులేమో ఇవి. మేము ఇవాళ నిలదీస్తా ఉన్నాము, మా ట్యాక్సులు మా కట్టిన కాడ మాకు ఫిఫ్టీ పర్సెంట్ మాకు నిధులు ఇవ్వండి, మా ప్రజలు ఈరోజు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. దానికి సంబంధించినటువంటి అనేక విషయాలు కౌన్సిల్లో తీర్మానం చేస్తాము చేస్తామని చెప్పేసి ఇది కానీ అడ్డుకున్నట్టు
సార్ ఒక్కటి చెప్పండి సార్, అంటే మేయర్ గారు చెప్తా ఉన్నారు, ప్రభుత్వం తరపున చెప్తా ఉన్నారు, ఎనిమిది వేల మూడు వందల నలభై కోట్లతో వార్షిక బడ్జెట్ ఈ రోజు దానికి ఆమోదం తెలపాలి. సో దీన్ని శాంతియుతంగా కూడా ప్రతిపక్షాలు వస్తాయని ఆశిస్తున్నామని చెప్పి కూడా అధికార పక్షం చెప్తా ఉంది.
మేము ప్రతిదీ మేము కోఆపరేట్ చేస్తున్నాం. రేపు స్టాండింగ్ కమిటీ అంటే తెలుసు కదా మీకు, ఏడు మంది ఏమో ఎంఐఎం వాళ్ళు ఉంటారు, ఎనిమిది మంది ఏమో కాంగ్రెస్ వాళ్ళు, అది బీఆర్ఎస్ వాళ్ళు, మే మేయర్ ఏమో కాంగ్రెస్ ఉంది. అంటే మూడు పార్టీలు కలిసి తీర్మానం చేసే కౌన్సిల్కి వస్తాయి. వీళ్ళ ఇలా రోజు ప్రతిపక్ష పాత్ర, వాళ్ళు తీర్మానం చేసే వాళ్ళే క్వశ్చన్ చేస్తారు. ఈరోజు మేము అడుగుతున్నది అనమాట, ఇలా మీరు ఎనిమిది వేల కోట్లు కాకపోతే పదివేల కోట్లు అనురి, కానీ నిధులు ఎన్ని ఇస్తున్నావు? పేపర్ల మీద నిధులు పెడితే కాదు, నిధులు రిటర్న్ ఎంత ఇస్తున్నావు అని అడుగుతున్నావు. గతంలో ఏడు వేల తొమ్మిది వందల కోట్లు పోయిన సంవత్సరం బడ్జెట్ ఉంది, ఎన్ని ఖర్చు అయినాయి? అవి ఎవరెవరికి ఎక్కడ ఏ ప్రాంతానికి పోయినాయి? చార్మినార్కి ఎన్ని పోయినాయి, ఎల్బీనగర్కి ఎన్ని పోయినాయి, ఖైరతాబాద్కి ఎన్ని పోయినాయి, ఇక్కడ శేరిలింగంపల్లి, కూకట్పల్లికి ఎన్ని పోయినాయి, మల్కాజ్గిరికి ఎన్ని పోయినాయి, ఉప్పల్కి ఎన్ని పోయినాయి అడుగుతున్నాం. అవి చెప్పరు వీళ్ళు. ఎంతసేపు ఎంఐఎం కార్పొరేటర్లు, ఎంఐఎం ఎమ్మెల్సీలు, ఎంఐఎం ఎమ్మెల్యేలకు మాత్రమే నిధులు పోతున్నాయి. ఎవరు ఎమ్మెల్యేలు వచ్చినా కూడా వాళ్ళకే పోతుంటాయి. ఇలా మేయర్ గారు నోరు తెరవమని చెప్తున్నాము. నగరంలో ఒక్కసారి తొంగి చూడండి, ముందు మూడు సంవత్సరాలేమో కల్వకుంట్ల ఫ్యామిలీకి గులాంగిరి చేశారు, ఇప్పుడు గాంధీ భవన్కు గులాంగిరి చేయకండి, ప్రజలకు మిమ్మల్ని మేయర్ చేశారు, మేయర్కు సంబంధించిన విధులు నిధులు అన్నీ కూడా పాటించమని చెప్తున్నాము, డిమాండ్ చేస్తాము.
మీకు ఇరవై ఒక్క క్వశ్చన్లకు ఏదైతే మీ ఈ రోజు అనుమతి లభించడం జరిగింది, బీజేపీకి మీకు ఎన్ని ప్రశ్నలకు అనుమతి ఇవ్వడం జరిగింది?
ఐదు క్వశ్చన్ ఐదు క్వశ్చన్లు వచ్చినాయి. ఐదు క్వశ్చన్లో టౌన్ ప్లానింగ్ వచ్చింది, అడ్వర్టైజ్మెంట్ వచ్చింది, ట్యాక్స్ల మీద వచ్చినాయి. మాకు మా వాయిస్ మేము వినిపించడానికి మాకు సరిపోతాయి.
సో ఇది ఇటు బీజేపీ కార్పొరేటర్ చెప్తా ఉన్నారు, బీజేపీ కార్పొరేటర్ అదేవిధంగా ఇటు కాంగ్రెస్ కార్పొరేటర్లు అయితే ఇక్కడికి జీహెచ్ఎంసీ ఆఫీస్కి చేరుకోవడం జరిగింది. ఇటు బీఆర్ఎస్ కార్పొరేటర్లు అయితే సో ఇంతవరకు అయితే ఇక్కడికి ఇంకా కూడా చేరుకోలేదు. సో మరి కాసేపట్లోనే ఇటు బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఆ జీహెచ్ఎంసీ ఆఫీస్కి చేరుకోబోతా ఉన్నారు. మరి కాసేపట్లోనే కౌన్సిల్ సమావేశం అయితే ప్రారంభం కాబోతా ఉంది. ఈ సమావేశం అయితే వాడి వేడిగా సాగే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది.
రాజు, మరి బీఆర్ఎస్ కార్పొరేటర్లు అయితే ఇంకా చేరుకోలేదని ఇంతకుముందు మీరు చెప్పారు. సో బీఆర్ఎస్ కు సంబంధించి బీఆర్ఎస్ నుంచి ఎటువంటి ప్రశ్నలు లేవనెత్తే అవకాశం ఉందనుకోవచ్చు ఈ కౌన్సిల్ సమావేశంలో?
ప్రధానంగా బీఆర్ఎస్ అయితే మేయర్ అదేవిధంగా డిప్యూటీ మేయర్లపై అయితే గురిగా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ హయాంలో చాలా వరకు కూడా జీహెచ్ఎంసీని అభివృద్ధి చేశాము. ప్రస్తుతం ఇప్పుడు మేయర్ కానివచ్చు, డిప్యూటీ మేయర్ కావచ్చు, వీళ్ళు పార్టీ మారారు. ఖచ్చితంగా ఇది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా అవిశ్వాసం పెడతాము వచ్చే నెలలో పదకొండవ తేదీ తర్వాత అని చెప్పి కూడా సో బీఆర్ఎస్ నేతలు చెప్తా ఉన్నారు. వాళ్ళు కూడా వ్యూహాత్మకంగా వ్యవహరించే అవకాశం కనిపిస్తా ఉంది. సో ఈ రోజు మరి ఎట్లా సో సభలో ఈ రోజు ఏదైతే కౌన్సిల్ సమావేశంలో బీఆర్ఎస్ నేతలు సో ఎట్లాంటి ప్రశ్నలు అడగబోతా ఉన్నారు, ప్రభుత్వాన్ని ఏ విధంగా ఇరుకున పెట్టబోతా ఉన్నారు, సో వాళ్ళ వ్యూహం ఏ విధంగా ఉంది అనేది మాత్రం ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతా ఉంది. సో మరి కాసేపట్లోనే ఇటు బీఆర్ఎస్ కార్పొరేటర్లు కూడా ఇక్కడికి చేరుకోబోతా ఉన్నారు. మరికొద్ది సేపట్లోనే ఈ యొక్క సమావేశం ప్రారంభం కాబోతా ఉంది.
Right, thank you Raju.